Hey guys, welcome to the JOHNNY BIRDS. Video లెక్క లెక్కన ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టండి అన్న. రీసెంట్ గా నేనైతే ఫామ్ క్లియరెన్స్ అని ఒక వీడియో పెట్టడం అయితే జరిగిందన్న. నా దగ్గర ఉన్న బర్డ్స్ అని తీసేస్తున్నానని చెప్పడం అయితే జరిగింది. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మీ అందరి నుంచి. ఈ వీడియోలో కనపడుతున్న బర్డ్స్ వచ్చేసి మనం హైదరాబాద్ కి ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే జరిగిందన్న. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు ఇవి వచ్చేసి పైనాపిల్ కాన్యూర్ డిఎన్ఏ కార్డ్స్ అనమాట. ఓల్డ్ డిఎన్ఏ కార్డ్స్, నా ఓల్డ్ పేర్స్ అనమాట. ఇంకా కొన్ని అవైలబుల్ లో ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న అల్బినో పేరు వచ్చేసి డబల్ బాడీస్ అంటారన్న. చాలా బిగ్ సైజ్ లో ఉంటాయి. Minimum four to five chicks దాకా చేస్తాయి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ పేరు. Minimum seven to eight eggs దాకా పడుతుంది. ఈ బర్డ్స్ కూడా మనకి కస్టమర్ కి విత్ డిఎన్ఏ కార్డ్స్ తో పాటు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందన్న. ఇంకా ప్రజెంట్ అయితే కొన్ని బర్డ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అన్న. అన్న మన నెంబర్ కాల్ చేసి బర్డ్స్ ఏ బర్డ్స్ కావాలి ఏంటనేది క్లియర్ గా ఆయన సెలెక్ట్ చేసుకున్న బర్డ్స్ విత్ రింగ్ తో పాటు చూపించి మనమైతే అదే బర్డ్స్ అయితే సెండ్ చేయడం అయితే జరిగిందన్న. మీరు ఎవరికైనా ప్రజెంట్ అవైలబుల్ ఉన్న బర్డ్స్ కానీ కేజెస్ కానీ ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి అన్న. వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది. మరిన్ని పెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.